Naidu KSnenusaitham ప్రశ్నిస్తే యూట్యూబ్ ఛానల్ స్వాగతం. ఇప్పుడు దాకా వాలంటీర్లు గ్రామ సచివాలయానికి సంబంధించిన ఒక మొబైల్ యాప్ ఉంటుంది. దాంట్లో రిజిస్టర్ అవ్వడానికి ఒక యాప్ ఉంటుంది కదా, దాంట్లో లాగిన్ అయ్యేవాళ్ళు, అంటే అటెండెన్స్. నిన్నటి నుంచి ఆ అటెండెన్స్ సంబంధించినటువంటి యాప్ కూడా డియాక్టివేట్ అయింది. అంటే ఇక నుంచి వాలంటీర్లు ప్రభుత్వానికి ఎలాంటి సంబంధం లేదు. ఇది తేటతెల్లం అయిపోయింది. ఎందుకంటే మొన్న శాసనమండలి సమావేశాల్లో కూడా మంత్రి గారు అసలు వాలంటీర్లు అనే సిస్టమే లేదు, దానికి జీవోనే లేదు, అలాంటిది ఎట్లా మేము అని అన్నారు. సో మరి అన్నీ తెలిసినప్పుడు ఎలక్షన్ క్యాంపెయిన్లో వాలంటీర్లు 10,000 ఇస్తామని చెప్పి వాళ్ళ చేత పని చేయించుకోవడం ఎంతవరకు ధర్మం? సో ఆయన ఒక విధంగా చెప్పాలంటే వాలంటీర్ల భవిష్యత్తు ప్రశ్నార్థకమే. ఇక వాలంటీర్ల యొక్క శకం ముగిసిందని అనుకోవాలి. సో మరి వీళ్ళ కార్యాచరణ ఎలా ఉంటుందనేది తెలియదు. మరి ప్రభుత్వం ఇంకా వీళ్ళని ఉపేక్షించే పరిస్థితి అయితే ఉండదు, అంటే వెనక్కి తీసుకునే పరిస్థితి అయితే ఉండదు. సో వాలంటీర్ల కార్యాచరణ భవిష్యత్తు ప్రశ్నార్థకం. Thank you.